హైదరాబాద్ ఎంఎంటీఎస్ రైలులో యువతిపై అత్యాచార యత్నం కేసులో జీఆర్పీ పోలీసులు విచారణ వేగవంతం చేశారు. నాలుగు బృందాలుగా విడిపోయి నిందితుడి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. నిందితుడు బలాత్కారం చేస్తున్న క్రమంలో కదులుతున్న రైలు నుంచి కిందకు దూకిన యువతి తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. అయితే బోగీలో సీసీ కెమెరాలు లేకపోవడంతో కేసును ఛేదించడం పోలీసులకు సవాల్గా మారింది. హైదరాబాద్ ఎంఎంటీఎస్ రైలులో యువతిపై అత్యాచార యత్నం కలకలం రేపింది. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అనంతపురం జిల్లాకు చెందిన ఇరవై రెండు ఏళ్ల యువతి మేడ్చల్లోని లేడీస్ హాస్టల్లో ఉంటూ ప్రైవేటు ఉద్యోగం చేస్తుంది. శనివారం తన సెల్ ఫోన్ రిపేర్ చేయించుకునేందుకు సికింద్రాబాద్ వచ్చిన యువతి పని ముగించుకుని తిరిగి మేడ్చల్ వెళ్లేందుకు సికింద్రాబాద్లో ఎంఎంటీఎస్ రైలు రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఎక్కింది. మహిళా కోచ్లో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదని భావించి అందులోనే ఎక్కి కూర్చుంది. అల్వాలు రాగానే ఆ బోగీలో ఉన్న మరో ఇద్దరు మహిళలు దిగిపోయారు. ఆమె ఒక్కరే ఉండగా అదే బోగీలో ఓ యువకుడు కూడా ఉండటాన్ని గమనించింది. ఈ క్రమంలోనే సదరు యువకుడు ఒంటరిగా ఉన్న యువతి దగ్గరకు వెళ్లి గట్టిగా పట్టుకున్నట్లు తెలుస్తోంది. దీంతో ఆమె ఎదిరించే ప్రయత్నం చేయగా తాను చెప్పిన ప్రదేశానికి రావాలంటూ యువకుడు ఒత్తిడి చేయసాగాడు. భయభ్రాంతులకు గురైన యువతి నిందితుడి నుంచి తప్పించుకునేందుకు పిలిచిన చోటికి వస్తాను వదలమంటూ ప్రాధేయపడింది. నిందితుడు పట్టు వదలగానే ఎలాగైనా తనను అత్యాచారం చేస్తాడని భావించిన యువతి రైలు కిటికీ నుంచి కిందకు దూకింది. కొంపల్లి దాటాక బ్రిడ్జ్ వద్ద తీవ్ర గాయాలతో పడి ఉన్న బాధితురాలిని గమనించి వన్ not eight ambulance ద్వారా గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. బోగీలో సీసీ కెమెరాలు లేకపోవడంతో నిందితుడిని గుర్తించడం పోలీసులకు సవాల్గా మారింది. ఇప్పటికే నాలుగు బృందాలుగా విడిపోయి గాలిస్తున్నారు. అయితే బాధితురాలితో మాట్లాడిన పోలీసులు ఆమె నుంచి కొన్ని వివరాలు సేకరించారు. మెరుగైన చికిత్స కోసం బాధితురాలిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. త్వరలోనే కేసును ఛేదిస్తామని జీఆర్పీ ఎస్పీ చందనా దీప్తి తెలిపారు.
కల్ప్రిట్ ఎవరైతే ఉన్నారో అతను పట్టుకోవడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ కోసం ఫోర్ టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. And we are examining all the C C T V footages and also collecting human intelligence, and will very soon detect the case and catch the culprit. Unfortunately ఇన్సిడెంట్లో I witness లేరు. ఆ కంపార్ట్మెంట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ అమ్మాయి అతను మట్టుకే ఉన్నారని చెప్త చెప్పడం జరుగుతుంది. మెలకువ రాగానే తను అన్నీ గుర్తుపడుతుంది అంటే it is a good sign. So there is no damage in the brain, but still we have to keep it in observation because we don't know. తను పడిపోయినప్పుడు అన్కాన్షియస్ అయింది కాబట్టి అమ్మాయికే తెలియదు హెడ్ ఇంజరీ అయిందా లేదా అని. తనైతే ఎక్కడ నొప్పి అట్లాంటిది ఏం చెప్పలేదు, బట్ అబ్జర్వేషన్ is essential. నువ్వు ధైర్యంగా ఉండమ్మా నువ్వు అంటే తను చాలా కాన్ఫిడెంట్ ధైర్యంగానే ఉంది, which is a very welcome change. And దొరకగానే మాకు చెప్పండి అని కూడా చెప్తుంది, which is a very positive sign.
నిఘాలోపమున్న విషయాన్ని గమనించే నిందితుడు ఈ ఘటనకు పాల్పడ్డాడని విమర్శలు వినిపిస్తున్న తరుణంలో ఘటనకు పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించి బాధితురాలిని అన్ని విధాలా ఆదుకోవాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ సైతం బాధితురాలిని ఫోన్లో పరామర్శించారు.